దీక్ష యాప్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్తో ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు మనం దీక్ష కోర్సెస్ యాప్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవాలి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి దీక్ష కోర్సెస్ అని సెర్చ్లో టైప్ చేసిన తర్వాత ఈ విధంగా దీక్ష కోర్సెస్ యాప్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. లాగిన్ అవ్వాల్సిన అవసరం ఏమి లేదు. దీక్ష యాప్ నుండే డైరెక్ట్గా నేరుగా మనం వెళ్ళొచ్చు. ఈ వీడియోలో మనం దీక్ష యాప్లో ప్రొఫైల్ ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, దీక్ష కోర్సెస్ యాప్లో కోర్సెస్ని ఎంచుకుని ఎన్రోల్ ఏ విధంగా అవ్వాలనేది తెలుసుకుందాం. ముందుగా దీక్ష యాప్లో టాప్ రైట్ కార్నర్లో చూస్తే ప్రొఫైల్ ఐకాన్ కనిపిస్తుంది. ఆ ప్రొఫైల్ ఐకాన్ని మనం క్లిక్ చేసి ఆ తర్వాత ఎడిట్ బటన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ప్రొఫైల్ కంప్లీషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయ్యేట్టుగా చూసుకోవాలి. ఇందులో personal information, academic information, password and account settings, learning passbook ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయిన వారు తమ కొత్త కాంప్లెక్స్, కొత్త స్కూల్ డీటెయిల్స్ని ఇందులో తప్పనిసరిగా ఎంటర్ చేసుకోవాల్సిందిగా మనవి. దీక్ష యాప్లో ప్రొఫైల్ అప్డేట్ చేసుకున్న తర్వాత దీక్ష కోర్సెస్లో వెళ్ళడానికి కింద కనిపిస్తున్న కోర్సెస్ అనే ఇంటిగ్రేటెడ్ లింక్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. నేరుగా మనం దీక్ష కోర్సెస్ యాప్లోకి రీడైరెక్ట్ అవుతాము. ఇప్పుడు మనం దీక్ష కోర్సెస్ యాప్లో ఉన్నట్లు భావించవచ్చు. ఇక్కడ కింద కనిపిస్తున్న మెనూలో ఎక్స్ప్లోర్ కోర్సెస్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫిల్టర్ కోర్సెస్లో ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేయాలి. లాస్ట్లో స్పేస్ ఇవ్వద్దు. అప్పుడు మనకు చెక్ బాక్స్ ఆంధ్రప్రదేశ్ని టిక్ చేసిన తర్వాత అప్లై ఫిల్టర్ని టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ దీక్షకు సంబంధించిన కోర్సెస్ అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మనం కోర్సులో ఏ విధంగా ఎన్రోల్ అవ్వాలో చూద్దాము. For example Gnanaprakash sixty days certificate course. ఈ కోర్స్ని మనం క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా బ్యాచ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఎన్రోల్ now అనే బటన్ని క్లిక్ చేసిన తర్వాత మనం ఈ కోర్సులోకి ఎన్రోల్ అయిపోతాం. కోర్సులోకి ఎన్రోల్ అయిన తర్వాత you are successfully enrolled అనే పాపప్ కనిపిస్తుంది. దీంతో మనం కోర్సులో ఎన్రోల్ అయినట్లు ధృవీకరించుకోవచ్చు. యూనిసెఫ్ కెరీర్ గైడెన్స్కి సంబంధించిన కోర్సు, స్కూల్ లీడర్షిప్ పార్ట్ టూకి సంబంధించిన కోర్స్, ఇవన్నీ కూడా ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న courses. For example school leadership training part two చూసుకుంటే మాడ్యూల్ వన్ దగ్గర నుంచి మాడ్యూల్ సెవెన్ వరకు మనం ఈ విధంగా యాక్సెస్ చేయవచ్చు. మాడ్యూల్ వన్ అంటే ప్రీ టెస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని మాడ్యూల్ సెవెన్ అంటే పోస్ట్ టెస్ట్ వరకు మనం వన్ బై వన్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తేనే లాస్ట్లో మనకు సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. మనం ఏది మిస్ అయినా కూడా మనకు నెక్స్ట్ ఫార్వర్డ్ కావ కాలేము. ఈ విధంగా మనం దీక్ష కోర్సెస్ యాక్సెస్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తూ మన ప్రొఫెషనల్ డెవలప్మెంట్లో దీక్ష యాప్స్ను భాగస్వామ్యం చేసుకుందాం. All the best.